4 కోట్ల రూపాయల కోసం సొంత అన్నయ్యనే చంపిన ఘోరమైన సంఘటన కరీంనగర్ జిల్లా రామడుగులో జరిగింది. విషయానికి వస్తే నరేష్ అనే వ్యక్తి 3 ఏళ్ల కిందట 2 టిప్పర్ లారీలను కొని తీసుకొని అద్దెకిస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే కొద్ది రోజుల నుండి వ్యాపారం సరిగ్గా జరగక ఈఎంఐలు కూడా సరిగ్గా పే చేయలేకపోయిండు. ఈ క్రమంలోనే ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే అప్పులు చేశాడు తెలిసిన వారందరి దగ్గర. దీంతో పాటు స్టాక్ మార్కెట్లో కూడా తెలిసి తెలియని నాలెడ్జ్తో స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి నియర్లీ 1,50,00,000 నష్టపోయాడు. నష్టపోయిన తర్వాత ఫుల్ ప్రెషర్ అయింది ఇతనికి. అందరూ అప్పులు ఇచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, అప్పుడే ఇతనికి ఒక దురాలోచన వచ్చింది, ఘోరమైన ఆలోచన వచ్చింది. అది ఏంటి అంటే సొంత అన్నయ్య, ఇతనికి సొంత అన్నయ్య ఉన్నాడు, అతనికి మానసికంగా పరిపక్వత లేదు, ఓకే, మెంటల్లీ కొంచెం డిజార్డర్, వెంకటేష్ అనే వ్యక్తి. ఈ వ్యక్తి మీద ఇన్సూరెన్స్ చేయించి అతన్ని చంపేస్తే ఇన్సూరెన్స్ డబ్బులతోటి ఈ అప్పులన్నీ తీర్చి నేను సెటిల్ అవుదామని అనుకున్నాడు ఈ తమ్ముడు. దీనికోసమని 2 నెలల కిందట ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఆ వాళ్ళ అన్న పేరు మీద ఇన్సూరెన్స్లు చేశాడు. దీంతోపాటు ఒక గవర్నమెంట్ ప్రభుత్వ బీమా సంస్థల నుంచి కూడా తీసుకున్నాడు పాలసీ. అది ఎంత అంటే నియర్లీ 4.14 ల్యాక్స్ వరకు తీసుకున్నాడు. తీసుకొని ఇతడు ఏం చేశాడు అంటే, ఇతడు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో, ఒక ఫ్రెండ్ ప్రెషర్ చేస్తున్నాడు అనమాట. అతనికి 7 లక్షలు ఇవ్వాలి, ప్రెషర్ చేస్తుంటే అతనికి ఆశ చూపించాడు. మా అన్నయ్యని చంపే దాంట్లో మీరు హెల్ప్ చేస్తే నేను నీకు 13 ల్యాక్స్ వరకు ఇస్తాను అని ఒక పర్సన్ని, ఇంకొకరికి 2 లక్షలు ఇస్తాను మీరు హెల్ప్ చేయండి అని చెప్పేసి ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళ అన్నయ్య మీద అప్పటికే ఇన్సూరెన్స్లు తీసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యని చంపేసి ఆ ఇన్సూరెన్స్ మనీ తీసుకొని అప్పులన్నీ తీర్చేద్దామనే ఒక దురాలోచనతోటి ఈ పని చేశాడు. అయితే దీనికోసమని ఇద్దరిని పెట్టుకున్నాడు. ఈ ముగ్గురు ఏం చేశారు అంటే, ఒకవేళ దొరికితే అందరం దొరకాలి అని చెప్పేసి ఆ ఒప్పందాన్ని వీడియో కూడా తీసుకున్నారంట వీళ్ళు. వీడియో కూడా ఎంత క్రూరమైన చూడండి, వీడియో కూడా తీసుకొని వాళ్ళ అన్నయ్యని చంపాలని ప్లాన్ చేశారు. గత నెల 29న వాళ్ళ అన్నయ్యని ఇతనికి నరేష్కి ఎవరైతే మాట్లాడారో వాళ్ళతోటి వాళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ టిప్పర్ ఖరాబ్ అయింది రండి అని చెప్పేసి. అప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళారు. ఎవరు, ఈ తమ్ముడు ఏం చేశాడంటే అన్నయ్యని పంపించాడు బైక్ మీద, అక్కడ టిప్పర్ ఖరాబ్ అయిందంటే వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి. వెనుక ఇతను కూడా వెళ్ళాడు తమ్ముడు. వెళ్ళి ఆ టిప్పర్ టైర్ కింద జాకీ జాకీని పెట్టి మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దామని చెప్పేసి వాళ్ళ అన్నయ్యని ఆ టిప్పర్ లారీ టైర్ దగ్గర పడుకోబెట్టారు. పడుకోబెట్టి జాకీని అరేంజ్ చేద్దామని చెప్పారు. అలా వాళ్ళ అన్నయ్యకి ఏం తెలుసు ఇంత దురాలోచన ఉంది అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య టైర్ దగ్గర పడుకొని జాకీని ఫిట్ చేసే క్రమంలో ఈ తమ్ముడు ఏం చేశాడు అంటే వాళ్ళ అన్నయ్య మీదకించి ఆ టిప్పర్ని తీసుకొని వెళ్ళి ఘోరంగా చంపేశాడు, అతి క్రూరాత్మకంగా చంపేశాడు. చంపేసి ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవాలి కదా, క్లెయిమ్ చేసుకోవడానికి వీళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళు వస్తారు. ఇన్సూరెన్స్ వాళ్ళు చాలా కరెక్ట్ ఎలా చనిపోయాడు, యాక్సిడెంటల్గా చనిపోయిందని క్రియేట్ చేశాడనమాట. యాక్సిడెంటల్గా చనిపోయిందని క్రియేట్ చేసి ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. వీళ్ళకి డౌట్ వచ్చింది, ఇతడు చెప్పే ఎక్స్ప్లెనేషను ఇవన్నీ చూసి డౌట్ వచ్చి వీళ్ళు పోలీసులను ఆశ్రయించారు. అంత ఈజీ ఇవ్వరు ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా, వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళ పారామీటర్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో వీళ్ళు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఇక ప్రాపర్ వేలో ఎలా ఉంటుంది పోలీస్ ఎంక్వైరీ, మొబైల్ తీసుకుంటారు, టైం టు టైం ఎక్కడ ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఇవన్నీ చేసేసరికి వీళ్ళది మొత్తం తెలిసిపోయింది. ఈ ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో, ఇతడు ఓన్లీ ఇన్సూరెన్స్ కోసమే ఇంత క్రూరమైన పని చేశాడని తెలిసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు సమాజంలో ఇటువంటి సంఘటనలు చూస్తే భయం అవుతుంది, బాధ అవుతుంది. ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మొద్దో తెలియని పరిస్థితి ఉంది. నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైతే డబ్బులు విపరీతంగా అప్పులు చేస్తారో, కంటిన్యూగా అప్పులు చేస్తారో వాళ్ళు చాలా డేంజర్ జోన్లో ఉన్నట్లు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ ఊబిలకు లాగేస్తారు. ప్రమాదం ఇది మన అందరి లైఫ్లో చూసిందే. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Welcome to HareeshReddyTalks.